పుంగనూరు రోడ్డు సమస్యలు త్వరలోనే పరిష్కరిస్తాం, చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ వెల్లడి. పుంగనూరు ముళబాగల్ రామసముద్రం రోడ్డు మరమ్మతు పనులకు సంబంధించి స్పెషల్ గ్రాంట్ ఎంపీ నిధులు పరిశీలించి శుక్రవారం సమావేశం నిర్వహించి వెంటనే రోడ్డు మరమ్మతులకు ఏర్పాట్లు చేస్తాము. పుంగనూరు టిడ్కో కాలనీలో మెరుగైన పారిశుద్ధ్య నిర్వహణ చేపట్టాలని మున్సిపల్ కమిషనర్ టిడ్కో ఈఈని ఆదేశించడం జరిగిందని, ప్రతి వారం స్పెషల్ డ్రైవ్ నిర్వహించి పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టామన్నారు. దాదాపు మూడు వందల గృహాలకు పైగా ఉండడంతో రేషన్ షాపును ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారని, రేషన్ షాపు ఏర్పాటును పరిశీలించి చర్యలు చేపట్టాలని డిఎస్ఓను ఆదేశించడం జరుగుతుందని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు.
ఈ రెండు రోజు సమస్య కూడా ఆ, నేను శుక్రవారం మీటింగ్ చేసి మన్రేగా గ్రాంట్స్ ద్వారా, వారు ఏమైనా స్పెషల్ గ్రాంట్స్ ద్వారా, జెడ్పీ గ్రాంట్స్ ద్వారా, ఎంపీ ల్యాడ్స్ ద్వారా ఎలా ఇవ్వాలి, ఆ రెండు రోడ్స్ కూడా బేసిక్లీ రిపేర్ చేయడానికి కోసం మేము చర్యలు తీసుకుంటాము. మీరు పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ కూడా అడిగారు. ఇప్పటి వరకు పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ జిల్లాలో చూస్తే నగరిలో మరియు జీడినలో, పార్వతీనగర్, చిత్తూరు, పులిచెర్ల, రొంపిచెర్ల, ఆ, పలమనేర్, గంగవరం మరియు కుప్పం కాన్స్టిట్యున్సీలో పెట్టడం జరిగింది. ఆ, ఈ ఏరియా నుంచి కూడా గ్రీవెన్సెస్ ఎక్కువగానే ఉన్నాయి. అండ్ టైం టు టైం ప్రజ కూడా కలెక్టరేట్కి వస్తున్నారు. వాళ్ళకి ఆ, మనం హీరింగ్ కూడా ఇస్తున్నాం. వచ్చే నెల నుంచి ఆ, పుంగనూరు కాన్స్టిట్యున్సీ కూడా స్పెషల్గా ఫోకస్ పెట్టి, ఇక్కడ కూడా రైతులకి సమస్య ఎక్కువగా ఉన్నాయి, వెబ్లైన్ సమస్య ఉన్నాయి, ఇంకా కొంతమందికి పట్టా రావాలి అటువంటి సమస్య కూడా ఉన్నాయి, వెబ్లైన్లో కొన్ని సమస్య ఉన్నాయి. సో అటువంటి సమస్య ఆ, కూడా వచ్చే నెల నుంచి ఒక స్పెషల్ పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ ఇక్కడ పెట్టి పబ్లిక్ దగ్గర ఉండి కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. టిడ్కోలో శానిటేషన్ సరిగా లేదు, అటువంటి ఒక కంప్లైంట్ కూడా వచ్చింది. సో మున్సిపల్ కమిషనర్ మరియు టిడ్కో ఈ సిబ్బంది వాళ్ళు విజిట్ చేసేసి శానిటేషన్ ఇంప్రూవ్ చేయాలి వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ఆ, ప్రతి వారంలో స్పెషల్ శానిటేషన్ టిడ్కో కాలనీలో పెట్టాలి అని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఒక డిమాండ్ పెట్టడం జరిగింది. త్రీ హండ్రెడ్ ఫ్యామిలీస్ పైన ఉన్నారు, వాళ్ళకి ఒక సెపరేట్ అక్కడ షాప్స్ కట్టగలిగితే, షాప్స్ పెట్టగలిగితే వాళ్ళకి ఈ ఈ రేషన్ ఆ, దగ్గరగానే ఉంటుంది. ఒక రిక్వెస్ట్ మీరు పెట్టారు. So district supply officer visit చేసేటప్పుడు చేసినప్పుడు ఏమైనా ఆ, ఈ డిమాండ్ ఉంటే జెన్యున్గానే ఉంది, ఖచ్చితంగా అప్రూవ్ చేసేసి పూర్తి చేద్దాం.